Welcome to First Guru T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మనకు ఆషాఢ మాసంలో చాలామంది ఒక సాంప్రదాయం అయితే ఉంది. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన వారు కలవకూడదు అంటూ ఉంటారు. అసలు ఎందుకు కలవకూడదు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియోని తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని కొన్ని నమ్మలేని దేవాలయాల యొక్క మిస్టరీసు, రహస్యాలు ఇలాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు మన First Guru TV ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూడండి. వాటిని కూడా మన friends and family members share చేయండి. ఇక మనం పెళ్ళైన వారు, కొత్తగా పెళ్ళైన వారు ఎందుకు కలవకూడదు అనేది చూసినట్లయితే, మన హిందూ మత విశ్వాసాల ప్రకారం కనుక చూసినట్లయితే ఆషాఢ మాసాన్ని శూన్యమాసంగా పరిగణిస్తూ ఉంటారు. ఈ నెలలో చతుర్మాసం ప్రారంభం అంటే ప్రారంభం అవుతుంది. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు యోగ నిద్రలో ఉంటారు. ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదనేసి కూడా పండితులు చెబుతూ ఉంటారు. మరోవైపు ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు నెల రోజుల పాటు ఎడబాటు కూడా వాళ్ళకు ఉంటుంది, తప్పదు. అయితే ఇవి కూడా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చేస్తూ ఉంటారు, కొన్ని ప్రాంతాల్లో అసలు పట్టించుకోరు కూడా. అయితే కొన్ని అనివార్యంగా ఈ కాలంలో అంటే ఈ కాలంలో దూరం అవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కొత్తగా కొత్త కోడళ్ళు ముఖాన్ని కూడా అత్తగారు చూడకూడదనే విషయాన్ని కూడా ఇక్కడ చెబుతూ ఉంటారు. అయితే కొత్త అల్లుళ్ళు ఎవరైతే ఉంటారో వారు అత్తగారింటికి వెళ్ళకూడదనేసి కూడా ఒక ఆనవాయితీ ఏదైతే ఉందో మన పురాణ కాలం నుండి, పూర్వకాలం నుంచి కూడా ఇది వస్తూనే ఉంది. అయితే ఈ ఆచారాన్ని నేటి తరం జంటలు పెద్దగా పట్టించుకోవడం లేదని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పట్లో చాలామంది జంటలు ఏవైతే ఉన్నాయో నామమాత్రంగా ఒక ఐదు రోజుల పాటు అలా ఉంటారు. ఐదు రోజులు ఉంటే చాలు అనే ఒక ఆలోచనతో ఉంటారు. వీటన్నిటి సంగతి కనుక మనం పక్కన పెడితే అసలు ఆషాఢ మాసంలో కొత్త జంటలు దూరంగా ఉండాలనే నియమం వెనుక ఉన్నటువంటి కారణాలేంటి, ఎందుకని ఈ పద్ధతిని పాటించాలనేసి చెబుతున్నారు? ఇది కొంత ఆసక్తికరమైనటువంటి విషయం కూడా. అసలు చాలామందికి రకరకాలైన డౌట్లు, పెద్దలు చెప్పారు కదా అంతే అట్లా చేయాలి అనేసి మనం అనుకుంటూ ఉంటాం. ఇక్కడ పుట్టింటికి వెళ్ళే కొత్త వధువు అంటే పుట్టింటిని వెళ్తే కొత్త వధువు కావచ్చు, ఎందుకు పుట్టింటికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఏంటి అనేది కూడా మనం చూసినట్లయితే, ఇక్కడ ఈ సమయంలో ప్రెగ్నెన్సీ వస్తే ఎండాకాలంలో డెలివరీ అవుతారు. ఈ టైంలో కలిసి ప్రెగ్నెన్సీ వస్తే ఎండాకాలంలో డెలివరీ అవుతుంటారు. ఆ టైంలో ఏంటంటే కొంత ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి వేడిని తట్టుకోవడానికి చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఎండాకాలంలో కొత్తగా పెళ్లి కూతుళ్ళు అత్తవారింట్లో అసౌకర్యంగా ఉండడం వల్ల అత్తా కోడళ్ళ మధ్య కూడా గొడవలు వచ్చేటువంటి అవకాశం ఉంటుందనేసి కూడా చెప్తూ ఉంటారు. అంటే ఈ మాసంలో నూతన వధువరులు పుట్టింటికి పంపుతారు. కొందరైతే ఆషాఢంతో పాటుగా శ్రావణంలో కూడా ఎడబాటును కొనసాగిస్తూ ఉంటారు. ఆ తర్వాత సుఖప్రసవాల సమయం అనుకూలంగా ఉంటుందని భావిస్తారు. కాబట్టి ఇది అంటే ఇందులో ఒక ఆధ్యాత్మిక కోణాన్ని కూడా జోడించి ఇలా చెప్పారనేసి కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. ఇలా పెళ్ళైన వారు, కొత్తగా పెళ్ళైన వారు ఆషాఢ మాసంలో అందుకు కలవకూడదనేసి అప్పట్లోనే పెద్దలు ఇలా చెప్పారని కూడా చెప్తూ ఉంటారు. కొంతమంది అలా ఈ మాసంలో కలిస్తే కొంత ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారు భార్యాభర్తలు. అంటే వాళ్ళకి ఏవో కొన్ని విఘాతాలు కూడా వస్తాయనేసి కూడా కొంతమంది రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉంటారు. అయితే ఇది కూడా ఒకటి ఉందనేసి కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇందులో ఎంత వాస్తవం ఉంది ఏంటి అనేది కూడా మనకు తెలియపోయినప్పుడు కూడా దీన్ని కూడా ప్రాచుర్యంలో ఉంది అని చెప్పడం కోసం మాత్రం ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.